Sugar cane clean and cut. చెరుకు గడను మంచిగా సాఫ్ చేసి కట్ చేసి పెట్టిండు. ఇది మా కాడ ఇరవై ఐదు రూపాయలు, పోనీ యాభై పట్టుకో మునిగిపోయినా. మూడున్నర డాలర్లు, మూడు తొమ్మిది ఇరవై ఏడు, అది ఒక ముప్పై పట్టుకో, మూడు వందల రూపాయల. ఇక్కడ సంపాదన ఎంతో ఖర్చు అంత. అది కథ అమెరికా బతుకు. గోంగూర ఆకు లీవ్స్ మూడున్నర డాలర్లు, సేమ్ అంతే చెరుకు గడ్డ అంత ఇది అంటున్నారు. మా దగ్గర ఇరవై ఐదు రూపాయలకి ఇస్తారు పాపం మొత్తం ఇదంతా. పోనీ యాభై పట్టుకో మునిగిపోయిందేమో. ఇక్కడ మూడు వందలు. సంపాదన సారెడు, ఖర్చు దోచెడు. ఇంకో ముచ్చట చెప్తా కూడా మునిగిపోయినా. మునిగాకు నాలుగు డాలర్లు, నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, మూడు వందల అరవై, మూడు వందల ఇరవై పట్టుకోలేరు. ఇదిగో మునిగాకు ఇది మన దగ్గర ఎప్పుడే డ్రమ్ స్టిక్స్. ఇది పది రూపాయలకి ఇస్తారు మన దగ్గర ఇండియాలో. ఇక్కడ చూస్తే ఇది మూడు వందల యాభై రూపాయలు. ఇది కథ. ఇక ఇంకోటి చూడరు, పానీపూరి పాపం అగ్గో ఇస్తుండు ఎనిమిది డాలర్లు, తొమ్మిది వందలు డెబ్బై రెండు అంటే ఏడు వందల రూపాయలు పట్టుకో. వీడు మన దగ్గర యాభైకి ఇస్తాడు. వీడు ఇక్కడ ఇది ధర. ఇదే అంటారు అమెరికాలో సంపాదన సారడు, ఖర్చు దోషడు, బారెడు. అమ్మ కర్రీ లీవ్స్ ఒక డాలర్. కళ్యామాకు ఇది మనకు ఏమైనా కూరగాయలు తీసుకుంటే ఉత్తగానే ఇస్తాడు ఇంత. పోనీ పది రూపాయలు పట్టుకో. ఈ కథ ఐదు డాలర్లు. కొబ్బరికాయ వాళ్ళ కొట్టి అంత ముక్కలు చేసి పెట్టిండు దేవుని గుళ్ళ పలారం లెక్క. దీనికి ఐదు డాలర్లు, ఐదు తొమ్మిది నలభై ఐదు. ఒక కొబ్బరికాయ లేకపోతే రెండు పట్టుకో మునిగిపోయినా ఐదు వందల రూపాయలు. బిల్వ పత్ర అరవై తొమ్మిది వందల యాభై నాలుగు అంటే దాదాపు యాభై రూపాయలు. ఒక్క బిల్వ పత్రకు యాభై రూపాయలు అమెరికాలో. ఏం చెప్తున్నావు బాయ్, సంపాదన ఎంత ఉన్నదో ఖర్చు డబ్బులు ఉంది. ఈడ. ఇక్కడ శంకరుని పూజ కూడా బాగా మేంగా ఉంది. ఒక్క బిల్వ పత్రాకు యాభై రూపాయలు. చిన్నకాయ పీనట్ అంటే పల్లికాయ ఐదు డాలర్లు, నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల ఇరవై పట్టుకోలు కిలో, కిలోన్నరకు నాలుగు వందల ఇరవై రూపాయలు. ఏం చెప్తామయ్యా.